Hi friends, Hyderabad tours travels. మనకు బండికి లైట్లు కంపెనీ వచ్చినాయి, షోరూమ్ వాళ్ళు కంపెనీకి బండి ఎమ్మటి వచ్చిన లైట్లే, మనం ఎక్స్ట్రా ఒక్కటి కూడా వేయించలేదు. అయితే ఈ కంపెనీది మొత్తం అవి ఆ రెడ్ లైట్లు ఉంటాయి కదా, అవి వచ్చినాయి. ఈ వైట్గా ఎల్ఈడి లైట్లు లేవు. అవి కూడా బ్యాటరీకి ఎక్కువ లోడ్ పడుతుంది, ప్లస్ రోడ్డు మీద ఏ మాత్రం అవపడతలేదు అసలే. అన్న కొంచెం బయటికి కొంచెం బయటకు రాదు.
బయటకే వస్తున్నాను లోపల కనిపించలేదా?
బండికి అయితే అసలు ఇక వేరే వేరే ఏ ప్రాబ్లం లేదు, ఒక్క లైట్ ఒకటే కొంచెం డిమ్ వస్తుండే. ఇది ఇంకోటి, మన ఊటికి పోయిన ఘాటీలల్లా కేరళలో కానీ ఘాటీలో మొన్న పోయినాడు, అసలు కారు పోయినట్టు పోతుంది.
పై అంతేనా దిమ్ములు ఉంటాయి అట్లా.
ఏసీ కూడా ఫుల్ వస్తుంది, సూపర్ ఉంది బండి. బండి గురించి నో డౌట్. చిన్నరా చిన్న సన్న రావట్లేగా అమ్మ, మామూలుగా రావట్లేవు ఫస్ట్.
నీకు సరిపోతుంది. నీకు ఇంకో విషయం ఎట్లా తెలుసా, అది మొత్తం ఉంది చూడు, ఇంకొంచెం లైట్ గా లైట్ గా లేపినావు అనుకో ఇంకా సూపర్ ఉంటది. ఇంకా దానికి సెట్ అయిపోతుంది, వేరే ప్రాబ్లం ఏమి ఉండదు.
ఏ ఏ దమ్ వస్తున్నాయి ఖాళీగా ఎదురు ముందు తలకా నొప్పి ఎక్కువ పెట్టినా.
ఆ సరిపోతా. ఏ ఏం లేదా, ఏం కాదు, నడిపి మస్తు ఉంది.
ఓకే అన్నయ్య, రైట్.
ఓకేనా రైట్.